వ్రేలు, చేతి వ్రేలు. Wait a Minute ప్రోగ్రామ్ని వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరట శుభములు కలుగును గాక. దేవుని బిడ్డలారా, చేతికి వేళ్ళు లేకపోతే మనం ఏమీ పని చేయలేం కదా. ఒట్టి మొండెము ఇలా ఉంటే ఏం చేయగలమండి? ఏం చేయలేము. ఉన్నదని అనిపించుకోవాలి కానీ వేళ్ళు ఉంటేనే ఏమన్నా పనులు చేయగలం. కీర్తనకారుడు అందుకే ఒక కీర్తనలో అంటాడు, 144వ కీర్తన 1వ వచనంలో, నా చేతులకి యుద్ధం నేర్పించు ప్రభా, నా వ్రేళ్ళకి పోరాటం నేర్పించు. చేతులు, వ్రేళ్ళు, ఈ రెండిటికి అర్థాలు ఉన్నాయి. చేతికి వ్రేళ్ళకి యుద్ధము, పోరాటము, వార్ అండ్ బ్యాటిల్. ఇవన్నీ నేను ధ్యానం చేయటానికి ఈ అంశం నేను ఎత్తుకోలేదు. కానీ ఒక మాట వ్రేలును గురించి తప్పకుండా చెప్పాలి ఈ సందర్భంలో. ఏమనంటే, మోషేని దేవుడు సీనయ పర్వతం, పరిశుద్ధ పర్వతం అయినటువంటి సీనయ ఆ పర్వతం మీదకి పిలిచి 40 దినాలు 40 రాత్రులు ఉపవాసం ఉంచి, అప్పుడు ఆయన చేతి వ్రేలుతో 2 పలకలు చెక్కి, చేతి వ్రేలుతో పదాజ్ఞలు ముందు వెనకతల రెండు వైపులు రాసి మోషేకి ఇచ్చారు. నిర్గమకాండం 19వ అధ్యాయం, 20వ అధ్యాయము, 24వ అధ్యాయంలో మనం చూస్తాం. 34వ అధ్యాయంలో మోషే ఈ పలకలు పగలగొట్టాడు కనుక నీవే ఇప్పుడు కష్టపడి ఆ పలకలు చెక్కి తీసుకురా, నేను నా చేతి వ్రేలుతో ఎన్గ్రేవ్ చేసి మళ్ళా రాసి నేను ఇస్తాను. ఏమిస్తానంటారంటే పదాజ్ఞలు మళ్ళా తిరిగి రాసిస్తానంటారు. చేతు వ్రేలుతో ఒక చెక్కలో చెక్కినట్లు చేత్తో చెక్కారు దేవుడు. అయితే నూతన నిబంధనలో తిమోతికి రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 16వ వచనంలో దైవావేశమును బట్టి రాసినటువంటి లేఖనములు, అంటే the scriptures are God breathed. ఇదే మాట పేతురు రాసినటువంటి పత్రికలో పేతురు గారు అంటారు, హోలీ స్పిరిట్ ఇన్స్పైర్డ్ స్క్రిప్చర్స్ అంటారు. అంటే పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపించి రాయించినటువంటి లేఖనాలు, ప్రవక్తలు రాసింది పరిశుద్ధాత్మ ప్రేరేపణ బట్టి. కాబట్టి దేవుని మాటలు పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపించారని, దేవుని రాతలో పరిశుద్ధాత్మ దేవుడు దేవుని వ్రేలుతో రాయించారని, లేకపోతే పరిశుద్ధాత్మ దేవుడు రాశారని. కాబట్టి it follows. దాన్ని బట్టి అర్థం ఏంటంటే దేవుని వ్రేలు పరిశుద్ధాత్మ దేవునికి సాదృశ్యం, దేవుని భుజము, చేతులు యేసు ప్రభు వారికి సాదృశ్యం. అయితే నూతన నిబంధనలో యేసు ప్రభుల వారు దెయ్యాలు వెళ్ళగొడుతుంటే మత గురువులు అసూయతో కొన్ని మాటలు యేసు ప్రభువుని అంటారు. ఏమని అంటారంటే, నువ్వు బయలుజీబు దేవత వలన నువ్వు దెయ్యాలను వెళ్ళగొడుతున్నావు. బయలుజీబు అంటే the lord of the flies అని, ఈగల మహారాజు అయినటువంటి బయలుదేవత, ఈగలకి మహారాజు అనమాట. ఎవరో సాతాండు. నీవు ఈ దెయ్యాలు వెళ్ళగొడుతుంటే ఈగలకి మహారాజు అయినటువంటి సాతాండను బట్టి నువ్వు దెయ్యాలు వెళ్ళగొడుతున్నావని అక్కడ అసూయతో అంటున్నారని యేసు ప్రభు వారు వర్ణిస్తూ వారికి జవాబిస్తూ, ఒక బలవంతుని బంధిస్తేనే కానీ ఆ బలవంతుని ఇంటిని దోచుకోవటం కుదరదు, కనుక సాతాండి ఇంటిని సాతాండే ఎలాగ బంధించుకుంటాడు అని చెప్పి బోధిస్తూ, నేను ఏమంటారంటే 11వ అధ్యాయము 20వ వచనంలో ఏమంటారంటే యేసుప్రభు వారు, నేను దెయ్యములను దేవుని వ్రేలుతో వెడ్లగొడుతూ ఉన్నాను, దెయ్యములను దేవుని వ్రేలుతో వెళ్ళగొట్టి ఉన్నాను. దేవుని వ్రేలుతో. పాత నిబంధనతో అదే వ్రేలుతో ఏం రాశారంటే ధర్మశాస్త్రాన్ని రాశారు. నూతన నిబంధనలో యేసు ప్రభు వారు చెప్తున్నారు, ఆ దేవుని వ్రేలే నేను దెయ్యాలు వెళ్ళగొట్టడానికి వాడుతున్నాను. దేవుని వ్రేలుతో వెళ్ళగొడుతున్నానంటే రెండు అర్థాలు మనకు. ఒకటి, దేవుని వ్రేలు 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 వ్రేలు, it's not the full arm of God. దేవుని పూర్తి బలమంతా కాదు, వ్రేలు, ఒక చిన్న వ్రేలు అంతే. రాయటానికి చూపుడు వేలు ఎలాగ వాడుకుంటారో అలాగే దెయ్యాలు వెళ్ళగొట్టడానికి చిన్న పెసర బలం. ఓకే, ఇది మానవ సంబంధమైన ఫిజికల్ బలం కాదు, ఆత్మ సంబంధమైన మాట బలం. అందుకే యేసు ప్రభు వారు ఎక్కడైనా ఆజ్ఞాపించారు దెయ్యం పొమ్మని, అంతేగాని దెయ్యమా రా, నేను కుస్తీ పట్టడానికి రెడీగా ఇదిగో డ్రెస్ వేసుకున్నా నువ్వు వేసుకున్నావా రా కుస్తీకి దిగిపోతావని. Physical combat, personal battle, physical బ్యాటిల్లోకి దిగలేదు.
దిగలేదండి. యేసు ప్రభు వారి మాట అంతే. ఎందుకంటే ఆయన అధికారం కలిగిన వాడు. అందుకే అధికారం కలిగినటువంటి దేవుడు మనకి అధికారం అనుగ్రహించారు కనుక ఆ అధికారమును బట్టి మనం ఆజ్ఞాపిస్తే చాలు, వాడు వెళ్ళిపోతాడు. దేవుని వ్రేలుతో అనగా పరిశుద్ధాత్మ దేవునికి సాదృశ్యం. దేవుని వ్రేలుతో అనగా దేవుని మాటకి సాదృశ్యం. Apparently it appears weak. చాలా చిన్న బలం, పెద్ద బలం కాదనిపిస్తుంది, కానీ it is very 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 strong. అంటే చాలా బలమైనది. జస్ట్ దేవుని వ్రేలు, ఒక మాట, ఒక మాట చాలు. ఎన్ని మాటలు ఉన్నాయో Bible లోని, ఏ వ్రేలు వాడుకున్నా అపవాది గడగడలాడతాడు, మోకాళ్ళు గడగడలాడిపోతుంటాయి, వాడికి భయము, విపరీతమైనటువంటి భయము. అందుకే దేవుని బిడ్డలారా, మనము కలుగున్న యేసు ప్రభు వారు బాబోయ్ మామూలుడు కాదు, అసాధారణమైనటువంటి గొప్పవాడు, గొప్పవాడు. ఆయన మాట మనం వాడితే అంత బలము. ఎస్, అందుకే యేసు ప్రభు వారిని గురించి రాయబడిన మాట ఏంటంటే, మాట ఉంటుంది, ఒక్క మాట చేత ఆయన రోగులను బాగు చేసెను, ఒక మాట చేత ఆయన దెయ్యములను పారదోలెను. మత్తయి సువార్త 10వ అధ్యాయం 8వ వచనం. అక్కడి నుండే పితరుడు గతించినటువంటి మహానుభావుడు రాజశేఖర్ రెడ్డి గారు 108 వ్యాన్ ప్రారంభించారు. అంటే మత్తయి సువార్త 10వ అధ్యాయం 8వ వచనంలో ఒక మాట చేత ఆయన రోగులను బాగు చేస్తూ ఒక మాట చేత దెయ్యములను పారదోలారు. కనుక దేవుని బిడ్డలారా, ఒక మాట, ఒక వ్రేలు చాలండి. ఒక వ్రేలుతో ముడితే చాలు, వాడు వెళ్ళిపోతాడు. భయం వాడికి. ఎందుకంటే ఆ వ్రేలు ఎవరిది? దేవుని వ్రేలు. యేసు ప్రభు వారు చెప్తున్నారు, అది దేవుని వ్రేలు. ఆ మాట ఎవరిది? దేవుని మాట. ఒక మాట చాలు, ఆయన వ్రేలు చాలు, ఒక తాకిడి చాలు, ఒక ముట్టుకుంటే చాలు, వాడు పారిపోవాల్సిందే. ఎందుకంటే దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకోండి, ఆఖరుగా ఈ మాట చెప్తున్నాను. ఏమనంటే, రాతి మీద ఆ అక్షరాలు చెక్కినప్పుడు ఈ వ్రేలు ఎంత పదునైందంటే రాతిని కూడా అవసరమైనటువంటి కోణాల్లో చెక్కగలిగినటువంటి షార్ప్నెస్ కలిగింది దేవుని వాక్యం వ్రేలు. ఈ వ్రేలులో కాన్సన్ట్రేట్ అయ్యి వస్తున్నటువంటిది ఏంటంటే పరిశుద్ధాత్మ దేవుని అగ్ని చిమ్మని కాలిపోతుంది. అందుకే వాడికి దేవుని వాక్యం అంటే భయము, నువ్వంటే భయము. నువ్వెందుకు భయపడాలి? దెయ్యాలంటే దేవుని బిడ్డలారా, దేవునికి మహిమ చెల్లిస్తున్నాను. నా పరిచర్యలో చిన్న పిల్లలంటే కూడా దెయ్యానికి భయము. డెమాన్స్ట్రేట్ చేసి చూపిస్తాను నేను.
డెమాన్స్ట్రేట్ చేసి చూపిస్తాను. ఎస్, అందుకే భయపడటానికి కాదు, పిరికితనం కాదు మనం కలిగి ఉన్నది, దేవుని ఆత్మను కలిగి ఉన్నాం. కనుక ధైర్యంగా ఉందాం. దేవుని రాజ్యాన్ని విస్తరింప చేయటానికి దేవుని చేతుల్లో ఆయన వ్రేళ్ళుగా మనం వాడబడతాం. పరిశుద్ధ ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి, నన్ను జ్ఞాపకం చేసుకోండి, మమ్మల్ని the extension of your power and presence. ప్రభా, నీ దైవ సన్నిధికి, నీ ఆత్మకు, నీ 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 అగ్నికి సాదృశ్యంగా మమ్మల్ని వాడుకొనమని, బలమైనటువంటి దేవుని కార్యాలకు మేము సిద్ధంగా ఉన్నాం ప్రభా. మమ్మల్ని వాడుకోండి, బలపరచండి, మీరు మహిమ పొందండి. యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.